65వ సర్గము. దశరథమహారాజు మూతికి విలవలలాడుచు కౌసల్య మొదలగు అంతఃపుర స్త్రీలు అందరును ఏడ్చుట. రాత్రి గడిచిన పిమ్మట మరునాటి ప్రాతఃకాలమున మహారాజును ఆయన వంశమును స్తుతించు వందిమాగధులును వ్యాకరణ శాస్త్ర సంస్కారము గల సూతులును సంగీతకుశలురైన గాయకులును తమ తమ రీతులను అనుసరించి వేర్వేరుగా మహారాజును స్తుతించుటకై ఆయన మందిరమునకు చేరిరి. ఉచ్చైఃస్వరముతో ఆశీర్వాదములను పలుకుచు రాజును స్తుతించుచున్నట్టి వందిమాగధులు మొదలగువారి శబ్దములు రాజప్రాసాదముల యందు అంతటను ప్రతిధ్వనించెను. సూతులు మొదలగువారు తమ స్తుతిపాఠములను గానము చేయుచుండగా ఇంతలో అచ్చటికి పాణివాదకులు చేతులతో తాళము వేయువారు విచ్చేసిరి. వారు మహారాజునర్చిన ఘనకార్యములను గూర్చి లయాన్వితముగా కీర్తించిరి. ప్రాసాదములావరణములయందలి పక్షులును భవనముల ఎందలి పంజరములలో గల పెంపుడు పక్షులును స్తుతిపాఠకుల శబ్దములకు మేల్కొని కూయసాగెను. బ్రాహ్మణుల వేద పఠనములతో గూడిన స్వస్తివాచనములును శ్రావ్యమైన వీణానాదములును దశరథుని యొక్క ఉదాత్తగాథలకు సంబంధించిన గేయములును ఆశీర్వచనములును ఆ మందిరమున నిండిపోయెను. సంప్రదాయ పద్ధతులను ఎరిగిన సత్ప్రవర్తనులు, సమయానుకూలముగా వివిధ సేవలోనర్చుటలో ఆరితేరిన స్త్రీలు, కంచుకులు పెద్ద సంఖ్యలో ఎప్పటివలె అచటికి చేరిరి. రాజునకు రాణులు మున్నగు వారికి స్నానవిధులను నడిపించుటలో అనుభవజ్ఞులైన వారు కాలోచితముగా యథావిధిగా సుగంధ జలములతో పన్నీటితో నిండిన బంగారు కలశములను దీసికొని అచటికి వచ్చిరి. పెక్కుమంది కన్యకలతో గూడిన ఇతర స్త్రీలు తలంటు స్నానములకు ఉపయుక్తములగు మంగళకరములైన నూనెలు, నలుగుపిండ్లు మొదలగు ద్రవ్యములను, శుభస్పర్శకై గోవులు మున్నగువానని, త్రాగుటకై గంగాజలములను, నారికేళ జీరకాది ద్రవ్యములను, అలంకారములకై అద్దములు, వస్త్రములు, ఆభరణములు, పువ్వులు మొదలగువానిని తీసుకొని వచ్చిరి. దశరథుని మందిరమునకు తీసుకుని రాబడిన అభిహారికములు, ప్రాతఃకాలమున రాజుల కొరకై తీసుకొని రాబడు మంగళద్రవ్యములు సర్వశుభలక్షణములు కలిగియున్నవి. ఆయా విధులకు అనుకూలమైనవి, ప్రశంసార్హములు, ఉత్తమ గుణములతో విలసిల్లుచున్నవి. సూర్యోదయమగునప్పటికే పరిజనులందరూ మహారాజ సేవలకై మిగుల ఉత్సాహముతో సర్వసన్నద్ధులై అచటికి చేరిరి. కాని అంతవరకును దశరథుడు శయ్యామందిరము నుండి బయటికి రాకుండుటచే రాజుగారు ఇప్పటివరకును బయటికి రాకపోవుటకు కారణమేమైయుండును అని శంకించుచూ వారు అచటనే నిలిచిరి. దశరథ మహారాజునకు సన్నిహితులైన ఆ స్త్రీలందరునూ ఆయన కడకేగి ఆ ప్రభువును మేల్కొల్పుటకే సవినయముగా సముచితముగా మోదువచనములను పలికిరి. ఆ స్త్రీలు సముచితముగా ప్రవర్తించుచు వినయముతో నేర్పుతో తల్పమును కదుపుచూ ఆ ప్రభువును మేల్కొల్పుటకు ఎంతగానో ప్రయత్నించిరి. అయినప్పటికీ ఆరాజు నిద్ర నుండి లేవకుండుటచే అందులకు గల కారణము వారికి బోధపడకుండెను. వారు నిద్రించుచున్న వ్యక్తుల పరిస్థితులను బాగుగా ఎరిగినవారు.
అప్పుడు వారు రాజుగారి హృదయస్పందనను, నాడిని పరీక్షించి చూచిరి. ఆయన కాలుసేతులు కదలకుండుటను, శ్వాసక్రియ జరగకుండుటను గమనించి వారు చలించిపోయిరి. రాజుగారి ప్రాణములు పోయినవేమో అనివారికి శంకగలిగెను. ప్రవాహమునకు ఎదురుగానున్న గడ్డిపరకల కొనలవలె వారు కంపించిరి. మహారాజుగారి నిశ్చేష్ట స్థితికి సందేహముతో వణకిపోవుచున్న ఆ స్త్రీలు ఆయనను పరికించి చూచిన పిమ్మట వారి సందేహము తొలగిపోయెను. రాజుగారు మరణించినట్లే అను నిశ్చయమునకు వచ్చిరి. పుత్రులైడబాటు శోకమున మునింగిన కౌసల్యాసుమిత్రలు ఆ సమయమున మూతి చెందిన వారి వలె గాఢనిద్రలో పడియుండుట వలన మేల్కొనలేదు. నిద్రించుచున్న ఆ కౌసల్యాదేవి కాంతిహీనయే పూర్వశోభను కోల్పోయియుండెను. శోకముచే కృశించి కృంగిపోయియుండెను. ఆమె చీకట్లు కప్పబడిన తారవలే కడదప్పియుండెను. దశరథ మహారాజు ప్రక్కన కౌసల్యాదేవియు ఆమె సమీపమున సుమిత్రాదేవియు ఉండిరి. ఆ రాణులు ఇరువురును నిద్రలో మునిగి శోభావిహీనలైయుండిరి. వారి ముఖములపై శోకాశ్రువులు చారికలు కట్టియుండెను. నిద్రించుచున్న రాణులిద్దరినీ రాజును చూచి ఆ అంతఃపుర స్త్రీలు రాజు నిద్రలోనే మరణించియుండునని తలంచిరి. అరణ్యములో తమకు నాయకుడైన గజరాజు తమ నివాస స్థానమునకు దూరమైనప్పుడు ఆక్రందించుచున్న ఆడు ఏనుగుల వలె ఆ అంతఃపుర స్త్రీలు ఎలుగెత్తి దీనముగా ఏడువసాగిరి. ఆ స్త్రీల యొక్క రోదనధ్వనులకు నిద్రాభంగము కాగా కౌసల్యాసుమిత్రలు తటాలున మేల్కొనిరి. అంతట కౌసల్యయు సుమిత్రయు రాజును జూచి ఆయనను స్పృశించి అయ్యో జీవితేశ్వర అని ఏడ్చుచూ వారు నేలపై పడిపోయిరి. దుఃఖాతిరేకముచే కౌసల్యాదేవి నేలపై అటునిటు పొరలసాగెను. దుమ్ము కొట్టుకునియున్న ఆమె శరీరము ఆకాశము నుండి రాలిపడిన తారవలె వన్నె కోల్పోయియుండెను. రాజు యొక్క శరీరము చల్లబడగా అనగా రాజు మరణింపగా దెబ్బతినిన ఆడుసర్పమువలె నేలపై బడియున్న కౌసల్యాదేవిని ఆ అంతఃపుర స్త్రీలు చూచిరి. తరువాత అచటికి చేరిన కైకేయి మొదలగు దశరథ మహారాజ పత్నులు అందరును శోకసంతాపములకులోనే ఏడ్చుచూ అచేతనలై పడిపోయిరి. కౌసల్య మొదలగురాణుల ఆక్రందనధ్వనులకు కైకేయి ప్రభృతుల ఏడుపులు పెడబొబ్బలు తోడుకాగా ఆ రాజభవనమంతయును మరల ఒకసారి దద్దరిల్లిపోయెను. మహారాజు మరణించుటతో ఆ మందిరము భయముతో తత్తరపాటుతో కలత చెందిన పరిజనులతో నిండిపోయెను. అన్ని వైపుల నుండియూ భరింపరాని రోదనధ్వనులు వినవచ్చుచుండెను. రాజబంధువులు ఎల్లరునూ ఆర్తులై పరితపించుచుండిరి. ఆ భవనమంతయును ఆనందశూన్యమై దీనులతో దుఃఖితులతో నిండిపోయెను. మిగుల వాసిగాంచిన ఆ నరేంద్రుడు దివంగతుడైనట్లు ఎరింగి అతని పత్నులందరునూ మిక్కిలి దుఃఖితలై ఆయన చుట్టును జేరి బోరున ఏడువసాగిరి. వారు ఒకరి చేతులు మరియొకరు పట్టుకుని దుఃఖముతో ఒకరినొకరి కౌగిలించుకుని దిక్కులేని వారివలే దీనముగా విలపింపసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 65వ సర్గము సమాప్తము.